హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అవతార్ సినిమా చూసేసి వచ్చాను, fire and ash third part. బేసిక్గా ఇది థర్డ్ పార్ట్ కాబట్టి ఫస్ట్ పార్ట్ చూశాను, సెకండ్ పార్ట్ చూశాను. ఫస్ట్ పార్ట్ వచ్చేసి విజువల్ వండర్ అని చెప్పాలి, అద్భుతంగా ఉంది ఫస్ట్ పార్ట్. సెకండ్ పార్ట్కి వచ్చేసరికి వాటర్లో ఉంది కాబట్టి అది కూడా చాలా అద్భుతంగా వచ్చింది. థర్డ్ పార్ట్ ఏంటంటే నాకు తెలిసి James Cameron second part shoot చేసిన టైంలోనే షూట్ చేసిన ఫుటేజ్తోనే థర్డ్ పార్ట్ క్రియేట్ అయింది అనేసి నేను అనుకుంటున్నాను, కొన్ని సీన్స్ తప్పిస్తే. Because post ప్రొడక్షన్స్కి ఎక్కువ టైం తీసుకుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాటర్లో ఏదైతే సెకండ్ పార్ట్లో మనం చూసామో సెకండ్ పార్ట్కి సంబంధించిన చాలా రిపీటెడ్ విజువల్స్ థర్డ్ పార్ట్లో ఉన్నట్టు కనిపిస్తుంది. సో ఫస్ట్ నేనేం చెప్తున్నానంటే యాజ్ యూజువల్ డిస్క్లైమర్ వేసుకోవాలి, ఇంగ్లీష్ సినిమాకి ఏ హీరో ఫ్యాన్ అయ్యి ఉండాల్సిన అవసరం లేదు రివ్యూ చెప్పడానికి. సో బేసిక్గా ఏంటంటే ఇది పిల్లలు తో పాటు వెళ్ళి చూడాల్సిన సినిమా, థియేటర్లోనే చూడండి మీరు, పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు ఈ సినిమాని. లాజిక్లు లేకపోతే ఈ పాత స్టోరీ సెకండ్ స్టోరీ ఇవన్నీ కలిపి ఉంది, ఇవన్నీ కాకుండా సినిమా ఫస్ట్ స్టార్ట్ అయినప్పటి నుంచి డ్యూరేషన్ కొద్దిగా ఎక్కువ ఉన్నట్టు బాగా అనిపిస్తుంది. సినిమా నిడివి ఏదైతే ఉందో అది చాలా ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. కొద్దిగా క్రిస్ప్ చేస్తే మాత్రం సినిమా చాలా అద్భుతంగా ఉండేది. ఇంకోటి ఏంటంటే సినిమా స్టార్ట్ అయినప్పుడు సినిమా విజువల్స్ అంతా చాలా బాగుంటుంది. విజువల్లో మనం లీనమైపోతాం కాబట్టి, స్టోరీలో మనం ఎంటర్ అవుతాం కాబట్టి మనకు సినిమా బాగానే అనిపిస్తుంది. కొద్దిగా మధ్యలో వచ్చేసరికి కొద్దిగా ల్యాగ్ అనిపిస్తుంది. దాని తర్వాత ఇంటర్వల్ బ్లాక్ వచ్చేసరికి దుమ్ము దులిపేశాడు. తర్వాత మళ్ళీ సెకండ్ పార్ట్లో కూడా చాలా వరకు బాగానే ఉంది. కొన్ని ఎమోషన్ సీన్స్ బాగా పండాయి, ఇండియన్స్ అయితే బాగా కనెక్ట్ అయ్యే ఎమోషన్ సీన్స్ అయితే ఉన్నాయి. క్లైమాక్స్కి వచ్చేసరికి సెకండ్ పార్ట్లో చూసిన క్లైమాక్సే నాకు థర్డ్ పార్ట్లో కూడా చూస్తున్న ఫీల్ అయితే నాకైతే కలిగింది. ఎందుకంటే నేను సెకండ్ పార్ట్ చూసేసాను కాబట్టి. అర్థమైన వాళ్ళకైతే నిజంగానే ఇది సెకండ్ పార్ట్ చూస్తున్న ఫీలింగే ఉంటుంది. థర్డ్ పార్ట్లో కూడా యాజ్ it is నాకంటే చాలా వరకు ఆ షిప్ని వేల్స్ వచ్చేసి ఆ షిప్ని పడగొట్టడాలు, లేకపోతే ప్రకృతికి సంబంధించిన ఆ సముద్రంలో ఉన్న జీవరాశులన్నీ వచ్చేసి వచ్చి విలన్స్ మీద ఫైట్ చేయడము, హీరోకి సపోర్ట్ చేయడము జాక్కి, తర్వాత జాక్ ఫ్యామిలీకి సపోర్ట్ చేయడము, ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేయడానికి జాక్ ఏమేం చేశాడు, ఇవన్నీ కూడా సెకండ్ పార్ట్లో ఉన్నట్లుగానే ఉంటుంది. తర్వాత సేమ్ థింగ్ మళ్ళీ విలన్ని చంపే సిచ్యువేషన్ సెకండ్ పార్ట్లో ఉంటుంది. కానీ మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ కూడా అంతే, విలన్ మళ్ళీ వాటర్లో దూకేస్తాడు. సో నాకు తెలిసి ఏంటంటే విలన్ బతికే ఉన్నాడు అన్నట్టే, ఎందుకంటే ఇది ఫోర్త్ పార్ట్కి లీడ్ కాబట్టి. So as James Cameron said, Avatar సిరీస్లో ఏదైతే ఉందో ఫైవ్ సిరీస్ ఫైవ్ పార్ట్స్ ఉంటుందని ఆల్రెడీ జేమ్స్ కామెరూన్ చెప్పాడు కాబట్టి. సో బేసిక్గా ఫిఫ్త్ సారీ ఫోర్త్ పార్ట్కి లీడ్ అయితే వచ్చేసినట్టే అండి. అంటే విజువల్ ఏం చూపించలేదు కానీ బట్ ఫోర్త్ పార్ట్ ఫోర్త్ పార్ట్కి లీడ్ అయితే వచ్చేసింది. సో నేను నిన్న రీసెంట్గా వారణాసికి సంబంధించి మన రాజమౌళి అండ్ జేమ్స్ కామెరూన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ ఒక వీడియో కాల్తో కాన్వర్జేషన్ చూసేసి కొద్దిగా నేను ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాను. సో దాన్ని బట్టి నాకు ఈ ల్యాగ్ లేకపోతే ఈ టెక్నికల్గా కొన్ని ఇవన్నీ ల్యాగ్స్ అనిపించింది, కానీ స్టోరీ పరంగా డ్యూరేషన్ పరంగా నాకు ల్యాగ్ అనిపిస్తుంది. కానీ బేసిక్గా సినిమా అయితే చాలా బాగుంది. విజువల్లీ it నిజంగా చెప్పాలంటే it's wonder, visual wonder, చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఆ విజువల్స్ నేను త్రీ డీలో చూశాను, గ్లాసెస్ వేసుకుంటే నా ముందే కండ్ల ముందే ఏమంటారు, ఆ విజువల్స్ అన్నీ మూవ్ అవుతున్న ఫీల్ అయితే ఉంది. చాలా అద్భుతంగా ఉంది సినిమా. సో మీరు థియేటర్కే వచ్చి చూడండి. థియేటర్కి వచ్చి చూడమని ఎందుకు చెప్తున్నాను అంటే, పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు ఈ సినిమాని. పెద్దవాళ్ళకి మాస్ ఎలిమెంట్స్ చూసే వాళ్ళకి, పెద్ద పెద్ద ఫైట్స్ చూసే వాళ్ళకి, లేకపోతే సినిమా ఏంటంటారు ఈ ఐటమ్ సాంగ్స్ కోసం చూసే వాళ్ళకైతే ఈ సినిమా ఖచ్చితంగా నచ్చదు. సో బేసిక్గా ఏంటంటే ఇలాంటి సినిమాలు ఎప్పుడో ఒకసారి మాత్రమే వస్తాయి కాబట్టి people just go to theatres and watch this movie. ఎందుకంటే ఇలాంటి విజువల్స్ మనం రెగ్యులర్గా చూసే సినిమాలో, రెగ్యులర్ ప్యాటర్న్స్తో వచ్చే సినిమాలో, స్టోరీస్తో వచ్చే సినిమాలో, I mean emotional స్టోరీస్తో వచ్చే సినిమాలో, లేకపోతే కామెడీ స్టోరీస్తో వచ్చే సినిమాల్లో ఇలాంటి విజువల్స్ అయితే ఖచ్చితంగా ఉండవు. ఇది ఒక వరల్డే క్రియేట్ చేశాడు కాబట్టి జేమ్స్ కామెరూన్ డైరెక్టరు. సో ఇది ఖచ్చితంగా మనం థియేటర్లోనే చూడాల్సిన సినిమా. ఖచ్చితంగా మీకు పైసా వసూలు అయితే అవుతుంది. పాజిటివ్ రివ్యూ అంటే ఇన్స్పైట్ ఆఫ్ వేరే రివ్యూస్ అన్నీ చాలా నెగిటివ్ రివ్యూస్ వచ్చాయి. నేను కూడా కొద్దిగా డిసప్పాయింట్ అయ్యాను, అవతార్ త్రీ ఫ్లాప్ అవుతుంది ఏమో అనేసి. But after seeing this movie I I got to know this lag అయితే ఉంది కానీ సినిమా రివ్యూస్లో ఉన్నంత బ్యాడ్ అయితే ఖచ్చితంగా లేదు. సినిమా చాలా బాగుంది, ఎమోషన్స్ కూడా చాలా బాగా పడ్డాయి. సెకండ్ పార్ట్కి నాకు ఈ థర్డ్ పార్ట్ లింక్ అయినట్టు, I mean ఎట్లా అంటే విజువల్ రిపీట్ అయినట్టు నాకు అనిపించిందే తప్పిస్తే, because second part కూడా వాటర్లోనే ఉంటుంది, థర్డ్ పార్ట్ కూడా వాటర్లోనే దాదాపు ఉంటుంది కాబట్టి సో నాకు అట్లా లింక్ అయినట్టు అనిపించింది. కానీ బేసిక్గా లేకపోతే మిగతా అంతా చాలా బాగుంది. So please go to theatres and watch the movie in theatres. మీ పిల్లల్ని తీసుకొని వెళ్ళి ఖచ్చితంగా పిల్లలు అయితే ఈ సినిమా చూడాల్సిన సినిమా. పెద్దవాళ్ళకి బోర్ కొట్టినా పర్లేదు కానీ పిల్లలు అయితే నిజంగా చాలా ఎంజాయ్ చేస్తారు. Because పిల్లలు చూడదగ్గ సినిమా. ఎందుకంటే వాళ్ళకి ఇప్పటి నుంచే టెక్నాలజీ మీద ఒక పట్టు ఉంటుంది. మనకంటే పాతకాలంలో కాబట్టి, అంటే మనకి ఇన్ the sense పెద్దవాళ్ళకైతే వాళ్ళు వేరే ఎమోషన్స్ లేకపోతే సాంగ్స్, ఫైట్స్ ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తారు. సో పిల్లలైతే ఇప్పుడు జనరేషన్ పిల్లలైతే మాత్రం నిజంగా ఈ విజువల్స్ని, నిజంగా ఈ సినిమాని చాలా ఎంజాయ్ చేస్తారు. Take your children to theatres, let children watch this movie. చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. మీ పైసా వసూలు సినిమా.